కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్లే ధాన్యం కొనుగోలు ఆలస్యమవుతున్నాయని బీజేపీ రాష్ట్ర నాయకులు చెన్నమనేని వికాస్రావు అన్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని వడ్ల కళ్లాలను స్థానిక బీజేపీ నాయకులతో కలిసి వికాస్రావు పరిశీలించి రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వికాస్రావు మాట్లాడుతూ దాదాపు 2 నెలల నుంచి రైతులు ఇక్కడ ధాన్యాన్ని నిల్వ చేశారని, కొనుగోలు చేయకపోవడం వల్ల ధాన్యం తడిసి మొలకలొచ్చాయని, తక్షణమే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా అని చెప్పి రైతులను బార్పత్ చేస్తుందని, ఇది ప్రకృతి వైపరీత్యం కాదని, ఇది ప్రభుత్వ వైఫల్యమని విమర్శించారు. తక్షణమే రైతులకు పెట్టుబడి సహాయం 15,000, రైతు కూలీలకు 12,000, ఎకరానికి 500 బోనస్, 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడాపు వెంకటేష్, మండల అధ్యక్షులు అల్లూరి అశోక్ రెడ్డి, సీనియర్ నాయకులు పడాల గణేష్, అల్లూరి రవీందర్ రెడ్డి, పండు గంగాధర్, నివ్వూరి కిషన్, మోతే నితిన్, కంటే నవీన్ తదితరులు పాల్గొన్నారు.
తొందర తొందర లారీలు వస్తే అయిపోతుంది.
గవర్నమెంట్ అసలు స్పందన లేదు.
అయితే అని ఇట్లనే ఉంచారు, ఇక లెవెల్ వేయలేరు. 4 క్వింటల్ 5 క్వింటల్.
గత 4-5 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల వల్ల రుద్రంగిలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ మార్కెట్కి వచ్చినటువంటి వడ్లు సుమారుగా 40 రోజులు కావస్తున్న మార్కెట్ నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు మ్యాచర్ వచ్చినప్పటికీ కూడా ఇవాళ అధికారుల అలసత్వము, ప్రభుత్వ వైఫల్యం వల్ల ఇక్కడ రైతులు మొత్తం మొలకెత్తినటువంటి వడ్ల సంచులతోని వడ్లతోని ఇలా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం చెప్పిన విధంగా రైతుల కోసమే పనిచేయాలి, రైతు లేనిదే రాజ్యం లేదు. ఇలా అట్లాంటిది రైతులని నట్టేట ముంచుతూ ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి 2 లక్షల రైతు రుణమాఫీ లేదు. అలాగే రైతులకు 500 రూపాయలు బోనస్ చెల్లిస్తామని ఇప్పటి వరకు ఏ ఒక్క రైతు కూడా ఈ బోనస్ చెల్లించట్లేదు. ఈ ఏదైతే నష్టపోయిన రైతులకి ఎకరానికి సుమారుగా 50,000 చొప్పున నష్టపరిహారం చెల్లిస్తూ 2 లక్షల రుణమాఫీ చేయాలి. అలాగే క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని ఇవాళ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు రుద్రంగి గ్రామంలో కల్లాల పరిశీలన చేయడం జరిగింది. చాలా బాధాకరం. దాదాపు 2 నెలల నుంచి రైతులు ఇక్కడ నిల్వ చేసిండ్రు. కొనుగోలు చేయకపోవడం వల్ల మరి ధాన్యాలు తడిచి మొలకలు వచ్చినాయి. మరి తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలని మేము రుద్రంగి నుంచి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే పెద్ద ఎత్తున మేము పోరాటం చేయబోతున్నాము. అదే కూడా మరి ప్రభుత్వం స్పందించకపోతే మంగళవారం రోజు మేము దీక్ష చేయబోతున్నాము. మనం చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతు భరోసా అని చెప్పి అధికారంలోకి వచ్చి రైతులని బర్బాద్ చేస్తుందని ఇది నిదర్శనం. ఎందుకంటే మనం చూసుకుంటే ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, కేవలం ప్రభుత్వ వైఫల్యం అని మేము ఖండిస్తున్నాము. మరి రైతు ఎంతో కష్టపడి మరి ఆరుగాలం శ్రమించి పెట్టుబడి దొరికినప్పుడు, రుణం అందుబాటులో ఉన్నప్పుడు, మరి వాతావరణం అనుకూలిస్తే ఇవన్నీ మరి కష్టపడి చేతికి చివరికి పంట వస్తే మరి నిల్వ చేసిన ధాన్యం అకాల వర్షాలకు తడిస్తే మరి రైతు ఎక్కడికి పోవాలని మనం ఆలోచన చేయాలి. రైతులను మనం ఆదుకోవాలి. రైతే రాజు. దేశ ఆహార భద్రతకి రైతు చాలా ముఖ్యం. ఎవరు మన ప్లేట్లో అన్నం ఉందంటే అది రైతుల వల్లే, మనం మర్చిపోవద్దు. అన్నదాతలని ఆదుకోవడం మన ధర్మం. కాబట్టి ప్రభుత్వం మరి భరోసా అని చెప్పి మోసం చేయొద్దు. తక్షణమే మరి 15,000 ఏదైతే మన పెట్టుబడి సాయం చేస్తున్నారో అందరికీ అందజేయాలి. అది కాకుండా రైతు కూలీలకు కూడా 12,000 ప్రభుత్వం ఇస్తానది అది ఎక్కడదని నేను ప్రశ్నిస్తున్నాను. మరి 500 బోనస్ మరి క్వింటాల్ ఇస్తాన్నారు, అది కూడా ఇస్తలేరు. మరి 2 లక్షల రుణమాఫీ మరి 15 ఆగస్టు తర్వాత అంటున్నారు, అది కూడా నమ్మకం లేదు. ఇప్పుడే చూస్తుంటే ప్రజలలో చాలా వ్యతిరేకత వస్తుంది. తక్షణం చర్యలు చేయకపోతే మరి ప్రజలే తగిన గుణపాఠం చెప్తున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.